హాయ్ అండి, నమస్తే. నేను srilatha. కిందటి వీడియోలలో నేను తెల్ల గోంగూర మా చెట్టుది కోసి కడిగి ఆరబెట్టా కదా, మీకు అంతవరకే చూపించాను. దాన్ని ఎలా నిల్వ చేయాలో చూడండి. అయితే ఇప్పుడు ఆ గోంగూర కోసింది అది కూడా మీకు కొంచెం అంటే కొత్తగా చూసే వాళ్ళకి ఐడియా ఉండాలని వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. మాకు కోసింది, కడిగింది, ఆరబోసింది అంతా కూడా. అయితే ఈ వీడియో ఈ ఈ తెల్ల గోంగూర అనేది మనకు ఐరన్ అనేది పుష్కలంగా ఇస్తుందండి. అంటే ఎర్ర గోంగూర కంటే తెల్ల గోంగూర చాలా శ్రేష్టమైందని చెప్పొచ్చండి. అందులో ఇప్పుడు మన పిల్లలు, చాలామంది పిల్లలు కూడా విదేశాల్లో ఉంటున్నారు కదా, వాళ్ళకి మనకు మన ఇండియా గోంగూర పంపించాలి, వాళ్ళకి ఈ ఫ్లేవర్ అనేది అందాలి అంటే కనుక ఎర్ర గోంగూర పంపితే మాత్రం ఉండదండి. ఇలా తెల్ల గోంగూర మాత్రం చక్కగా ఇప్పుడు నేను చేసే పద్ధతిలో కనుక చేసి పంపితే వాళ్ళకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు గోంగూర పచ్చడి చేసుకున్నారనుకోండి, ఇండియాలో ఉండి ఇండియా తిండి తిన్నామనే ఫీలింగ్ వాళ్ళకు తప్పకుండా వస్తుందండి. దానికి తోడు పుష్కలమైన ఐరను, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అంటే కొంచెం వాతం అంటారు గోంగూర అనేది, కానీ అది చాలా తక్కువ అండి. తర్వాత ఇప్పుడు మనం కడిగి ఆరపోసుకున్నది అంతవరకే లాస్ట్ వీడియోలో చూపించా. ఇప్పుడు చూడండి, దీనికి మట్టుకు ఖచ్చితంగా పల్లి నూనె వాడాలండి. పల్లి నూనె అయితేనే మనకు చాలా కమ్మగా ఉంటుంది, నిల్వ కూడా ఉంటుంది. అది రిఫైండ్ ఆయిల్ అలాంటివి వాడకూడదు. నేను దానికి సరిపడా ఆకుకు సరిపడా మనం ఎంత ఏ ఆకుకూరైనండి, ఆకుకూర చూస్తే ఇంత అనిపిస్తుంది కదండి, దాన్ని మనము మొత్తము నూనెలో వేపేసరికి మనకు ఒక గుప్పిట్లోకి సరిపడా వస్తుందండి. ఏ ఆకుకూరైనా అదే కదా. సరే, ఇప్పుడు నా దగ్గర ఉన్న మట్టుకైతే నేనైతే పల్లి నూనెతోటి అలా వేయిస్తున్నాను. చిన్న మంట మీద చక్కగా మాడకుండా వేయించుతూ ఉండాలి. ఇదొక్క వేయించడం ఒక్కటే దీన్ని మనం నిల్వ చేసుకునేది, కాపాడుకునేదండి. అంటే నేను ఏమంటున్నా అంటే పెద్ద మంట పెట్టి మాడబెట్టేసినాం అనుకోండి, దాని రుచి దాని స్ట్రక్చర్ అన్నీ పోతాయండి. కాబట్టి కొంచెం వేగిన తర్వాత దానిలో సరిపడా ఉప్పు, పసుపు, ఉప్పు మటుకు కొంచెం మంచిగా వేసుకోవాలి. వేసుకుంటేనే మనకు నిల్వ అనేది ఎక్కువ కాలం ఉంటుంది. మనం అంత కాకపోతే మళ్ళీ ఎండుమిరపకాయలు వేయించి పచ్చడి చేసుకునే టైంలో ఉప్పు వేసుకోకపోయినా సరిపోతుంది. కావాలంటే అప్పుడు కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు, కానీ సరిపడా నిండుగా ఉప్పు మట్టుకు ఇప్పుడు ఆకు వేయించేప్పుడే వేసుకోవాలండి.
చూసారా, ఆ విధంగా దాన్ని చిన్న చిన్నగా వేపుతూ చిన్న మంట మీద వేపుతూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, నేను ఇందాక చెప్పినప్పుడు ఇంత ఆకు కనిపించిందా? తీరా చూస్తే మనకు ఒక పిరికెడు ఆకు, పిరికెడు ముద్ద అవుతుందండి అంతే. కాకపోతే దాంట్లో పుష్కలమైన హెల్త్ బెనిఫిట్స్ కలిగిన పోషకాలు మనకు ఉన్నాయి. దాన్ని మనం మిస్ చేసుకోవద్దండి. ఏదైనా సరే అంటే అరుదుగా తింటూ ఉండాలండి. ఎక్కువగా ఏది కూడా ఎక్కువ తింటే వేగటేనండి. దాన్ని తీసుకునే పద్ధతిలో తీసుకుంటే మాత్రం ఏ కూరగాయలైనా ఏ ఆకుకూరలైనా మన బాడీకి చాలా మంచిదండి. అందులో ఇంట్లో మనము ఆర్గానిక్గా పండించుకున్నవి అది అమృతంతో సమానం. చూసారా, అలా నూనె తేలే వరకు కూడా చిన్న మంట మీద వేపుకొని మొత్తం చల్లారబెట్టుకొని తర్వాత మనం గాజు సీసాలో తీసుకొని నిల్వ పెట్టుకుంటే ఇది మనకు సంవత్సరం పాటు చక్కగా నిలువ ఉంటుంది. చూసారా, ఆ విధంగా చేసుకోండి తెల్ల గోంగూర అందుబాటులో ఉన్న వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తా. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చిన్న కామెంట్ కూడా పెడుతూ ఉండండి. బాయ్.